బంగారం వెండి అమ్మకాలలో తరతరాల నమ్మకానికి నాణ్యతకు పెట్టింది పేరు శ్రీ ధనలక్ష్మి జ్యువెలరీ. శ్రీ దాడిశెట్టి నరసయ్య గారి ఆశయాలే పునాదిగా వారి మనవడు దాడిశెట్టి నరసయ్య సన్ ఆఫ్ విష్ణు చక్రం చే తునిలో మొట్టమొదటి B I S hallmark mega A C showroom ప్రారంభం. అందమైన చేత అందుబాటు ధరలు, అందరూ మెచ్చే అందరికీ నచ్చే ఎన్నో వెరైటీలతో మీకు ఆహ్వానం పలుకుతోంది Shri Dhanalakshmi jewellery, main road, Tuni.
నమస్కారం, my media news కి స్వాగతం. నేను పుష్ప.
కష్టాల్లో ఉన్న ప్రజలను ప్రభుత్వం ఆదుకుంటుందని శాసనమండలి సభాపక్ష నేత యనమల రామకృష్ణుడు స్పష్టం చేశారు. ఆర్థిక ఇబ్బందులు ఎన్నో ఉన్నప్పటికీ వరద బాధితులకు ఏమాత్రం ఇబ్బంది కలగకుండా ప్రభుత్వం అన్ని చర్యలు తీసుకుంటుందన్నారు. తుఫాన్తో రాష్ట్రంలో తీవ్రంగా నష్టపోయిన నాలుగు వందల గ్రామాలకు డిప్యూటీ సీఎం pawan kalyan నాలుగు కోట్ల రూపాయల సొంత నిధులను విరాళంగా అందజేశారని, ఆయన సేవలు నిరుపమానమని పవన్పై యనమల ప్రశంసల వర్షం కురిపించారు. తుని నియోజకవర్గంలో ఏడు గ్రామాలకు pawan kalyan కేటాయించిన ఏడు లక్షల రూపాయల చెక్కులను యనమల రామకృష్ణుడు, కాకినాడ రూరల్ ఎమ్మెల్యే పంతం నానాజీ, జిల్లా జనసేన అధ్యక్షుడు తుమ్మల బాబులతో కలిసి సర్పంచులకు అందజేశారు. ఈ సందర్భంగా యనమల మాట్లాడుతూ పూజ్య బాపూజీ కలలుగన్న గ్రామ స్వరాజ్యం స్థాపనకు కంకణబద్ధుడైన డిప్యూటీ సీఎం pawan kalyan ఆ లక్ష్య సాధనలో ముందుకు సాగుతున్నారన్నారు. పంచాయతీరాజ్ మంత్రిత్వ శాఖ బాధ్యతలు స్వీకరించిన పవన్ పంచాయతీలకు ప్రగతి పునాదులు వేసే బాధ్యతలను తన భుజస్కంధాలపై వేసుకున్నారన్నారు. ఆ దిశగా భవిష్యత్ ప్రణాళికను రూపొందిస్తున్న పవన్ గ్రామాల సుందరీకరణకు కృషి చేస్తున్నారన్నారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎమ్మెల్యే రాజా అశోక్ బాబు, తోట నగేష్, యనమల రాజేష్, ఎస్ లోవరాజు, మోతుకూరు వెంకటేష్, చింతమనేని అబ్బాయి, ఇనుగంటి సత్యనారాయణ, కుసుమంచి శోభారాణి, చోడిశెట్టి గణేష్, కుసుమంచి సత్యనారాయణ, బెండపూడి నాయుడు, వెలుగుల గోపాలకృష్ణ, యాదాల రామకృష్ణ తదితరులు పాల్గొన్నారు.
రాష్ట్రంలో ప్రజాస్వామ్యం ఏర్పడాలి, అంతే రాష్ట్రాన్ని బాగు చేయాలి, ఇవే సూత్రాలతో ఆయన మొదటి నుంచి చివరి వరకు కూడా కూటమి ఏర్పడే ముందు కూడా అదే మాట్లాడారు, కూటమి ఏర్పడిన తర్వాత అదే మాట్లాడారు, ప్రభుత్వం ఏర్పడిన తర్వాత కూడా అది మాట్లాడారు. ఆయన ఏ పదవులు ఆశించి ఈ యొక్క కార్యక్రమ నిర్ణయాన్ని తీసుకోలేదు. ఆయన ఆశయం ఈ రాష్ట్రం బాగుపడాలనేటువంటి ఉద్దేశంతో ఆయన పార్టీ పెట్టడం జరిగింది. అదేవిధంగా కూటమిలో చేరడం జరిగింది. ఇప్పటికి కూడా అదే ఉద్దేశంతో, అదే అభిప్రాయంతో, అదే ఆశ ఆశయాలతో పనిచేస్తున్నటువంటి నాయకులు pawan kalyan గారికి మన అందరికీ అలాగే మన తుని నియోజకవర్గంలో కూడా అందరూ ఒక స్నేహభావంతో పనిచేశారు. ఇక్కడ జనసేన వేరు, తెలుగుదేశం వేరు, బీజేపీ వేరు అనే విధానంతో మన నియోజకవర్గంలో పనిచేయలేదు. అందరూ కలిసికట్టుగా భేదాభిప్రాయాలు లేకుండా పనిచేశాం కాబట్టి తుని నియోజకవర్గంలో మనం ఈసారి విజయం సాధించడానికి ప్రధానమైనటువంటి కారణం కూటమి అనేది కూడా మీకు సందర్భంగా తెలియజేస్తాను.
మరి ఈ రోజున దివ్య కూడా రావాలి, వాళ్ళ ఫ్లైట్ కుదరలేదు, ఎందుకంటే రాలేకపోయినందుకు జనరల్గా నేను మీటింగ్కి వెళ్ళడం మానేశాను. ఎవరో ఒకరు రావాలి, నానాజీ వస్తున్నారు కాబట్టి రెండు రెండు అంటే సరే ఇక్కడ తునిలో పెడితే రావడానికి అవకాశం ఉంటుంది కానీ కాకినాడ అయితే నేను రాలేనంటే ఒక మన విజ్ఞప్తి మన్నించి మన నియోజకవర్గంలో ఈ కార్యక్రమం పెట్టినందుకు వారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. pawan kalyan గారికి ఇంకొకటి ఇంచుమించు మన వాళ్ళు చెప్పారు, దాదాపు పంచాయతీకి ఏడు లక్షల చొప్పున నాలుగు వందల పంచాయతీలకు ఆయన సంపాదించినటువంటి ప్రభుత్వ డబ్బు కాదు, ఆయన స్వయంగా సంపాదించినటువంటి డబ్బు ఇక్కడ పంచాయతీలు నాలుగు వందల పంచాయతీలకు ఒక్కొక్క పంచాయతీకి ఏడు లక్షల రూపాయల చొప్పున ఇచ్చాం. అందుకనే ఆయన అభినందించాను. తప్పకుండా మనందరం కూడా తుని నియోజకవర్గం తరఫున pawan kalyan గారికి బ్రహ్మాండమైనటువంటి అభినందనలు, ఆనందాన్ని కూడా వెలుగుతున్నాయి ఈ సందర్భంగా. రెండో విషయం ఆయన అభినందించడానికి కారణం, ఈనాడు రాష్ట్రం చాలా క్లిష్ట పరిస్థితిలో ఉంది. ఒకవైపేమో ఖజానాను ఖాళీ చేసి వెళ్ళిపోయారు, ఖజానాలో డబ్బులు లేవు, సమస్యలు విపరీతంగా ఉన్నాయి. ఆ సమస్యలు విపరీతంగా ఉన్న సందర్భంలో మళ్ళీ వరదలు వచ్చాయి. ఇప్పుడే నేను మాట్లాడుతూ ఉన్న నియోజకవర్గం అంతా కూడా తాండవ వదిలేదు, విపరీతమైనటువంటి వరద వస్తుంది. కోటనందూరు దగ్గర కూడా బ్రిడ్జి మీద కూడా పారుతూ ఉంది. అట్లాగే పురమాణపురంలో, తొండంగి మండలంలో వాళ్ళు ఎప్పుడైతే ఏలేరు, బీబీసీ కెనాల్ ఇవన్నీ వదిలారో అక్కడ కూడా ముంచేస్తుంది.